ఫైవ్ స్టార్ హోటల్స్ ఎన్ని ఉన్నా రుచికరమైన ఇంటి భోజనం ఎక్కడ దొరికితే అక్కడికి భోజన ప్రియులు పరిగెత్తుతారు. అలాంటి ఇంటి భోజనం లభించే ఈ హోటల్కు భారత ప్రభుత్వ గుర్తింపు లభించింది. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి ఉప్పలయ్య హోటల్కు సర్కారు గుర్తింపు లభించడంతో ఇప్పుడు ఈ హోటల్ పేరు సామాజిక మాధ్యమాల్లో మారుమోగుతుంది. 30 సంవత్సరాల క్రితం నర్సంపేట పట్టణంలో జిల్లా ఉప్పలయ్య అనే వ్యక్తి తన ఇంట్లోనే ఉప్పలయ్య మెస్ను ప్రారంభించారు. 2 రూపాయలకే భోజనాన్ని అందించేవారు. తక్కువ ధరకే ఇంటి భోజనాన్ని అందించడంతో భోజన ప్రియులు విపరీతంగా వచ్చేవారు. కొంతకాలం తర్వాత ఉప్పలయ్య అనారోగ్యంతో చనిపోయారు. ఆ తర్వాత హోటల్ను తన కుమారుడు శ్రీనివాస్, కుటుంబ సభ్యులు కలిసి నడిపిస్తూ వస్తున్నారు. కుటుంబ సభ్యులే మొత్తం హోటల్ నిర్వహణ చూసుకుంటారు. రుచిలో ఏమాత్రం తేడా రాకుండా తన తండ్రి ఏ విధంగా లాభాపేక్ష లేకుండా నడిపించారో కుమారుడు శ్రీనివాస్ కూడా అలాగే నడిపిస్తున్నారు. అయితే ఈ హోటల్లో వెజ్, నాన్ వెజ్ తక్కువ ధరలో అందిస్తున్నారు. వినియోగదారుని ధరకే అందుబాటులో ఉండేలా నాణ్యమైన భోజనం అందిస్తున్నట్లు తెలుసుకున్న భారత ప్రభుత్వం Ministry of Statistics Programme Implementation నుంచి రీజనల్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్ సభ్యులు 2 నెలల కిందట ఈ హోటల్కు వచ్చి భోజనం చేసి బాగుందని చెప్పి వెళ్లిపోయారు. ఈ నెల 12న మరోసారి హోటల్కు వచ్చి మీ హోటల్కు అవార్డు వచ్చిందని చెప్పి శ్రీనివాస్కు సర్టిఫికెట్ అందజేశారు. ఇదే నాణ్యత కొనసాగిస్తూ భోజన ప్రియులకు రుచికర నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఆయనను అభినందించారు. తన తండ్రి తదనంతరం నుంచి ఈ హోటల్ను అదే రీతిలో కొనసాగించడం జరుగుతుందని శ్రీనివాస్ న్యూస్ 18కు వివరించారు. తమ హోటల్లో వంటకాలన్నీ కట్టెల పొయ్యిపైనే వండుతామని, నాణ్యమైన వంట నూనెలను ఉపయోగిస్తామని తెలిపారు. సాధారణ ప్రజలే కాదు, అధికారులు, ఉద్యోగులు కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చి నిత్యం భోజనం చేస్తుంటారని తెలిపారు. తాము అందించే రుచి, నాణ్యతను మెచ్చి ప్రభుత్వం ఈ అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు.
సార్, నా పేరు శ్రీనివాస్ అండి. మా నాన్నగారు ఉప్పలయ్య. అది 30 సంవత్సరాలు నర్సంపేటలో హోటల్ మెయింటైన్ చేస్తున్నాను. మా నాన్నగారు 1986లో ఓపెన్ చేసినారు. అప్పటి నుంచి మా నాన్నగారు నేను మెయింటైన్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాదాపు సాదా భోజనాలు ఎక్కువ నడుస్తున్నాం అక్కడ. అందరూ ఫేమస్ అని ఫేమస్ అని అంతా ఎంప్లాయీస్ వస్తాం అక్కడ. మొన్న అవార్డు వచ్చింది మాకు, సంతోషం మొత్తం. కస్టమర్ అందరూ వందనాలు. ఇప్పుడు ఎట్లంటే అందరికీ అంత ఓన్ ఫుడ్ ఇక అంత కట్టెల పొయ్యి మీద చేస్తాం మేమంతా ఓన్ ఫుడ్, అంత వర్కర్స్ ఎవరు అంత ఓన్ అంత ఇంటి వాళ్ళదే. ఇది లాభం కాదు, నాన్న పేరు మీద అట్లా నడిపిస్తాను అంటే లాభం కోసం కాదు. ఆయిల్ మంచి ఆయిల్ పెడతాం, అల్లం గిట్లా అంత మేము సోడా గిట్ల ఏమి ఉండదు సార్, సోడా గిట్ల ఏమి ఉండదు. మా న్యాచురల్ ఫుడ్, బియ్యం కూడా క్వాలిటీ బియ్యం పెడతాం మంచిగా.
ఈ ఉప్పలయ్య హోటల్లో 20 సంవత్సరాల నుంచి ఇక్కడే భోజనం చేస్తుంటామని ఇక్కడికి వచ్చే కస్టమర్స్ తెలుపుతున్నారు. ఇక్కడ నాణ్యతతో పాటు రుచికరమైన భోజనం లభిస్తుందన్నారు. ఈ హోటల్కు ప్రభుత్వ గుర్తింపు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
దీనికి ముఖ్యంగా చెప్పవలసిన విషయాలు ఏంటంటే, ఇక్కడ వీళ్ళు పొయ్యిల కట్టెలతోని వండుడు, కర్రీస్లలో బెండకాయ, వంకాయ, టమాటా, చిక్కుడుకాయ, పుదీనా, కొత్తిమీర, మెంతుకూర, పుదీనా పచ్చళ్ళు ప్లస్ గోంగూర పచ్చళ్ళు బాగా తీసుకొచ్చి పెడతారు. ఇక నాన్ వెజ్లో తక్కువ శాతం మటన్, చికెన్ ఉంటుంది. ఎగ్ ఒకటి పెడతారు. ఇది బాగా అఫీషియల్స్గా నాకు ఒక 30 సంవత్సరాల నుంచి అనుభవం. నేను తినుడు అనేది 2001 నుంచి ఇక్కడ నాకు, నేను రిటైర్డ్ ఎంప్లాయీ అయినప్పటికీ నేను సర్వీసులు ఉన్నప్పుడు మా ఆఫీసర్లతో వచ్చి ఇక్కడ భోజనం చేస్తుంటాం. ఈ ఒక ఏమంటే మంచి క్వాలిటీ ఉన్న కాడికి పోయి అల్లం వెల్లిగడ్డలు కానీ ఉల్లిగడ్డలు కానీ క్వాలిటీ తీసుకొచ్చి వాళ్ళే స్వయంగా, మనుషులు లేరు, వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళు కట్ చేసుకొని వాళ్ళ ఇంట్లో వండుకున్నట్టు వండి పెడతా ఉంటారు.